82వ కీర్తన మొదటి వచనం నుంచి 8 వచనాలు ఉంటాయి, కలిసి చదువుకుందాం. 82వ కీర్తన. దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చెదరు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు? పేదలకును తండ్రి లేని వారికిని న్యాయము తీర్చుడి, శ్రమ కలిగిన వారికిని దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతుల నుండి వారిని తప్పించుడి. జనులకు తెలివిలేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. అయినను ఇతర మనుషులు చనిపోయినట్లు మీరును చనిపోదురు, అధికారుల్లో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు. దేవా, లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్ని జనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆసాపు కీర్తన. దేవుడు ఎక్కడున్నాడు? ఆయన ఎక్కడ నిలిచి ఉన్నాడు? దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. ఈ బైబిల్లో దేవుడు నిలిచి ఉన్నాడు అనే మాట చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. దేవుడు సమాజం మధ్య నిలబడ్డం ఏంటి? అక్కడ నిలబడాల్సిన అవసరం ఏమిటి అని అంటే, అక్కడ జరుగుతున్నటువంటి ఆ సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యాలను, క్రియలను సమస్తాన్ని కూడా గమనిస్తూ ఉన్నాడు, నిలబడి ఉన్నాడు. నేటి సమాజంలో కూడా జరుగుతున్న ప్రతి విధమైనటువంటి కార్యకలాపాలన్నింటిని కూడా గమనిస్తున్నాడు. యెహోవా కన్ను లోకమందంతటా సంచారం చేయుచున్నది. దేవుడు నిలిచి ఉన్నాడు. ఈరోజు ఆయన నిలవబడే యొక్క ఉన్నతమైనటువంటి కార్యాలు దేని కొరకు? దేవుడు నిలబడినప్పుడు చాలా అద్భుతాలు జరిగాయి. కొన్ని దిక్కుల కొన్ని పరిస్థితులు జరిగాయి. సమరయ స్త్రీ కొరకు బావి దగ్గర నిలబడినప్పుడు దేని కొరకు నిలబడ్డాడు? అక్కడ నిలబడినప్పుడు ఒక స్త్రీ కొరకు నిలబడ్డాడు. బహుశా చూసే వాళ్ళకి ఆశ్చర్యకరంగా ఉండి ఉండొచ్చు.
ఒకడే నిలబడి ఉన్నాడు. మంచి మధ్యాహ్న సమయం. ఆ సమయంలో ఎవరు వస్తారు ఎండకి అని అందరూ అనుకుంటారు, కానీ ఆయన నిలబడి ఉన్నాడు. ఆయన నిలబడి ఆ ప్రదేశంలో చూస్తున్నప్పుడు ఒక స్త్రీ అక్కడికి ఒంటరిగా వస్తుంది. ఆ ఒంటరిగా వచ్చిన స్త్రీతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఊర్లోకి వెళ్ళి భోజనాలు తీసుకోవటానికి వెళ్ళిన శిష్యులు తిరిగి వచ్చినప్పుడు చుట్టూ చూసినప్పుడు యేసు ప్రభు ఆమె తప్ప ఎవరు కంటికి కనపడలేదు. అప్పుడు కాస్త వాళ్ళు కూడా ఆశ్చర్యపడ్డారు. రాయబడింది యోహాను సువార్త 4వ అధ్యాయంలో వారు ఆయన చూసి ఆశ్చర్యపడ్డారంట. ఆశ్చర్యపడ్డారు. కానీ దగ్గరకు వచ్చి చూసిన తర్వాత ఆశ్చర్యం వారి జీవితంలో అయితే ఆశ్చర్యకరమైనటువంటి కార్యం ఆమె జీవితంలో దేవుడు జరిగించాడు. ఆమేన్. దేవుడు నిలబడినటువంటి ప్రదేశం చాలా గొప్పది. ఆయన నిలబడ్డాడు అని అంటే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆయన సాగిపోతే మన జీవితంలో కష్టం. ఒక రోజున ఒక ప్రాంతంలో యేసు ప్రభు వెళ్తూ ఉన్నాడు. ఆ వెళ్ళినటువంటి ఆ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా, ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా యేసు ప్రభువుని చూడుటకై గుంపులు గుంపులుగా వచ్చారు. అనేకమైనటువంటి పల్లెల నుంచి, పట్టణాల నుంచి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ప్రాంతం నుంచి యేసు ప్రభుని చూడడానికి ఒక పెద్ద సమూహమే వచ్చింది. యేసు ప్రభు ఆ ప్రాంతంలో సాగిపోతున్నప్పుడు యేసు ప్రభుని ఆ గొప్ప సమూహం వెంబడిస్తూ వెళ్తూ ఉంది. ఆ గొప్ప సమూహమును చూసినటువంటి ప్రజలు చాలామంది కూడా ఆశ్చర్యపోయి ఆ సమూహాన్ని కూడా వారు కూడా వెంబడిస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే యేసు ప్రభు అక్కడ నిలబడలేదు, కానీ ఆయన నడిచి వెళ్తున్నాడు. ఆ వెళ్తున్నటువంటి యేసు ప్రభుని అనేకమైన జనసమూహం వెంబడిస్తూ ఉంది. ఆయన వెళ్తుండగా ఒక మార్గం మధ్యలో కొంతమంది భిక్షగాళ్ళు కూర్చొని ఉంటారు. ఆ భిక్షగాళ్ళుకి ఆ మార్గం కొత్త ఏమి కాదు. ఆ మార్గంలో కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ కూర్చొని వాళ్ళు భిక్షమెత్తుకుంటున్నటువంటి దినాలు. వాళ్ళకి ఆ రోడ్డు ఎలాంటిదో వాళ్ళకి తెలుసు.
ఆ దారి ఎలాంటిదో వాళ్ళకి తెలుసు. ఆ దారిలో ఎంతమంది వెళ్తారో కూడా వాళ్ళకి బాగా అంచనా ఉంది. బహుశా భిక్షగాళ్ళు ఎక్కువగా అక్కడ కూర్చొని ఉన్నారనంటే అక్కడ జనాలు ఎక్కడైతే రద్దీగా ఉంటారో అక్కడ మాత్రం వాళ్ళు కూర్చొని భిక్షాటన చేస్తారు. అయితే ఆ రోజు మాత్రము ఆ భిక్షగాళ్ళకి ఆశ్చర్యమయ్యేంత గొప్ప గుంపు జనసమూహం అక్కడికి వచ్చింది. మామూలుగా ప్రత్యేకంగా అయితే వాళ్ళు జనాలు వస్తే సంతోషపడతారు కదా. జనాలు ఎక్కువగా వస్తే ఈరోజు మన పంట పండింది, ఈరోజు చాలామంది జనాలు వచ్చారంటే ఖచ్చితంగా కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క రూపాయి వేసినా కూడా మనకి ఈరోజు బాగా డబ్బులు అందుతాయి, మన చేతికి ముట్టుతాయి అని సంబరపడుతున్నారు. కానీ జనాలు గుంపులు గుంపులుగా వస్తున్నారు, గుంపులు గుంపులుగా వెళ్తున్నారు, కానీ వారి వైపు ఎవరు చూడట్లేదు. ఆ భిక్షగాలికి కాస్త ఆశ్చర్యం అనిపించింది. ఏంటి? ఆ భిక్షగాలలో ఒక గుడ్డివాడు ఉండేవాడు. వాడు పుట్టినది మొదలుకొని గుడ్డివాడై ఉన్నాడు. ఆ గుడ్డివాడు చేతులెత్తి భిక్షటన కోసం ఇట్లా చేతులు పెట్టి అడుగుతూనే ఉన్నాడు. ఎవరు కూడా వాడి చేతిలో ఒక అనా పైసు కూడా వేయట్లేదు. వడివడిగా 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 అందరూ చాలా స్పీడ్గా వెళ్తూ ఉన్నారు. వాడు చూసి చూసి పక్కన ఉన్నటువంటి వ్యక్తిని అడిగాడు, కళ్ళు ఉన్నోడిని అడిగాడు. వీడు కళ్ళు లేవు కదా, వీడు కళ్ళు లేవు కాబట్టి వీడికి అర్థం కావట్లే. జనాలు మాత్రం బాగా స్పీడ్గా పోతున్నట్టుగా, అంతకుముందు రోజు కంటే, అంతకుముందు రోజు దినాల కంటే ఎక్కువ ప్రజలు వాడి ముందు పోతున్నట్టుగా వాడికి అర్థమవుతుంది. కానీ ఎవరు ఒక రూపాయి వేయట్లేదు. జనాలు అసలు నిలబడట్లేదు, పరిగెడుతున్నట్టుగా ప్రవర్తిస్తున్నారు, పరిగెడుతున్నట్టుగా నడుస్తున్నారు. వీడికి ఇక అగబట్టలేక పక్కన ఉన్న వాడిని అడుగుతాడు, హలో ఏంటి నీ కళ్ళు ఉన్నాయా అంటే, నా కళ్ళు ఉన్నాయండి, నా కళ్ళు బాగానే ఉన్నాయి కానీ కాళ్ళు బాగలేవు నాకంతే. అవునా, నాకైతే కళ్ళు కనపట్టలేదు, కానీ ఈ ముందు జనాలు రోజు కంటే ఈరోజు చాలా ఎక్కువ మంది వచ్చారు, అయినా కానీ ఏంటి వీళ్ళంతా వడివడిగా పరిగెడుతున్నారు, ఎవరు ఒక రూపాయి కూడా ఇట్లేదు, ఇంతకు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతారు. ఆ కుంటోడు అంటాడు, ఇదిగో ఈ ఊరికి నజరేయుడని యేసు వచ్చాడు, నజరేయుడని యేసు ఈ ఊరికి వచ్చాడు అని అంటే వాడంటాడు, నజరేయుడని యేసా? నజరేయుడని యేసు వస్తే ఇంతమంది జనాలు మనకు ఒక రూపాయి కూడా వేయకుండా ఆయన వెనక వెళ్తారా? ఇంతకు ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని అడిగినప్పుడు ఆ కుంటివాడు అంటాడు, ఆయనలో ఉండే ప్రత్యేకత మామూలుది కాదు, సామాన్యమైనటువంటి వాడు కాదు ఆయన. ఇంత పెద్ద జనాలు ఆయన వెంబడిస్తున్నారంటే అది సామాన్యమైన విషయం కాదు.
అంటే ఏంటి మరి ఆయనలో ఉండే గొప్పతనం ఏంటి? ఇంతకు ఎవరు ఆ నజరేయుడైన యేసు అని అడుగుతాడు ఈ గుడ్డివాడు కుంటివాడిని. అప్పుడు అంటాడు ఆ కుంటివాడు అంటాడు, ఆయన అద్భుతములు చేసేవాడు. ఆమేన్. యేసు ప్రభు నజరేయుడైన యేసు అని పిలువబడే ఈ యేసు ఆయన అద్భుతాలు చేసేవాడు. ఆయన ఎలాంటి అద్భుతాలు తెలుసా? నాలాంటి కుంటి వారికి కాళ్ళు ఇచ్చేవాడు, నీలాంటి గుడ్డి వారికి కళ్ళు ఇచ్చేవాడు. ఒక విషయం తెలుసా? ఈ మధ్యనే మొన్ననే ఆ పక్కూరులో ఒక విధవరాలు కుమారుడు చనిపోతే ఆయన వెళ్తూ వెళ్తూ ఆ కుమారుని కూడా, ఆ విధవరాలు యొక్క కుమారుడు చనిపోయినప్పుడు ఆ విధవరాలు ఏడుస్తున్నటువంటి వేదన చూసి ఆయన నిలబడి ఆ పాడిని ముట్టినప్పుడు ఆ చచ్చిపోయిన పిల్లవాడు లేచి నిలబడితే ఆ బిడ్డవాడిని ఆ తల్లికి అప్పచెప్పించిన గొప్ప శక్తి, చనిపోయిన వారిని కూడా ఆయన లేపుతున్నాడు. అంటే అప్పుడు ఈ గుడ్డోడికి ఏమైంది? నిజంగా కన్ను లేని వారికి ఆయన కళ్ళు ఇస్తున్నాడా? కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇస్తున్నాడా? చెవిటి వారికి చెవులు వినిపింపజేస్తున్నాడా? కుష్ఠరోగులను బాగు చేస్తున్నాడా అని అడిగినప్పుడు, అవునయ్యా, నిజంగా ఆయన చేస్తాడు, చేసినాడు కూడా. అందుకే ఆయన ద్వారా మేలు పొందుకోవటానికి ఈ గొప్ప సమూహం ఆయన నిలబడకుండా ఎక్కడికో సాగిపోతున్నాడు. ఆయన వెనక ఆయన ఎక్కడ నిలబడితే అక్కడికెళ్ళి మా జీవితాలు మార్చుకోవాలని అనేకులు ఆయనను వెంబడిస్తున్నారు అని చెప్తారు. అప్పుడు ఆ గుడ్డివాడు అంటాడు, ఇదిగో నాకంటే కళ్ళు లేవు, నేను వారితో పాటు వెళ్ళటానికి, నీకు కళ్ళున్నాయిగా, నువ్వేదో ఒక రీతిగా వెళ్ళి ఆయన ద్వారా అద్భుతాలు పొందుకోవచ్చు కదా అయ్యా అంటే, వాడు అంటాడు, అయ్యా పొందుకోవాలని ఉంది కానీ ఆ గుంపుతో పాటు నేను సాగలేను. ఒకవేళ సాగాలని ప్రయత్నం చేసినా కూడా ఒకవేళ అంత గొప్ప జన సమూహాలలో నేను ఆయనను అందుకోవటం కానీ చేరుకోవటం కానీ సాధ్యం కాదు. కనుక నేను ఆ ప్రయత్నం చేయక నేను ఎక్కడో కూర్చొని ఉన్నా, నాకు కనబడుతున్నాడు నా కంటికి, అయినా నేను ఆయన దగ్గరికి వెళ్ళలేని స్థితిలో నేనున్నాను. ఒకవేళ జన సమూహంలో నన్ను ఎక్కడ త్రొక్కివేస్తారేమని భయంతో నేను ఆగి ఉన్నాను అంటే, ఆ గుడ్డోడు అంటాడు, యేసు ప్రభు మన కంటికి ఇప్పుడు కనిపించేంత దూరంలో వెళ్తున్నాడా అని అంటే, అదిగో ఇప్పుడే ఇప్పుడే మనల్ని దాటుకొని ముందుకు వెళ్తున్నాడు, అదిగో నాకు కనపడుతున్నాడు, ఆయన వెళ్తూనే ఉన్నాడు అని అంటే, ఆ కుంటివాడు చేయని పని ఈ గుడ్డోడు చేస్తాడు. ఏంటో తెలుసా? ఆ గుడ్డోడు తన గుడ్డి అంధత్వంలో నుంచి, అంధకారంలో నుంచి బయటకు రావటానికై యేసు ప్రభు తన జీవితంలో కార్యాలు జరిగిస్తాడని, బాగు చేస్తాడని కేకలు వేస్తాడు.
నజరేయుడైన యేసు, నజరేయుడైన యేసు నన్ను కరుణించు అని కేకలేస్తాడు. కేకలేయడం ఆరంభిస్తాడు. ఈ కుంటోడికి అప్పుడు దాకా ఊరుకున్నాడు ఆశ్చర్యంగా ఈ గుడ్డివాడి వైపు చూస్తాడు. ఇప్పుడు దాకా బాగుంటుంది కదా, ఎందుకు కేకలేస్తున్నావు? అప్పుడు ఆ గుడ్డివాడు ఆ మాటలు పట్టించుకోకుండా ఇంకా ఎక్కువ కేకలేస్తూ ఉంటాడు. కుంటోడు, చాలేవయ్యా ఆపు, ఏంటి అరుస్తున్నావు? నువ్వు అరిస్తే ఆయనకి వినపడుతుంది అనుకుంటున్నావా? పొరపాటు వినపడదు, నీ కళ్ళు లేక కాబట్టి నువ్వు అరుస్తున్నావు. కానీ నేను ఎందుకు నోరు మూసుకున్నానో తెలుసా? ఇక్కడ కళ్ళుండేవాడు నేను ఎందుకు గమ్ముకున్నానో తెలుసా? నేను అరిచినా కూడా ప్రయోజనం లేదు. ఎందుకో తెలుసా? నేను అరిచినా ఆయనకి వినపడదు. అంత గొప్ప జన సమూహం ఉన్నారు. నువ్వు అరుచుట వలన ఉపయోగం లేదు, ఆయన నిలబడడు, ఆయన సాగిపోతున్నాడు అని చెప్పినప్పుడు గుడ్డివాడు ఇంకొద్ది కాస్తగా సౌండ్ పెంచుతాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు అని గట్టిగా కేకలు వేయడం ఆరంభించేలకి అంత గొప్ప జన సమూహంలో వెళుతున్న యేసు ఒక్క క్షణంలో క్షణంగా టక్కన నిలబడిపోయాడు. ఆమేన్. టక్కన నిలబడిపోయాడు. నిలవబడి వెనుదిరిగి చూశాడు. వెనుదిరిగి చూసినప్పుడు అంత దూరం లేదో రోడ్డు పక్కన అంతమంది జనాల గుంపులో నుంచి ఏదో కేకలు వినపడడం యేసు ప్రభు విన్నాడు. నిలబడిన తక్షణమే యేసు ప్రభు తన శిష్యులతో అంటాడు, ఇదిగో అక్కడ ఎవరో కేకలు వేయుచున్నారు, నన్ను ఎవరో పిలుస్తున్నారు, చూడండి, గమనించండి అన్నప్పుడు వారు చూసినప్పుడు ఆ గుడ్డివాడు ఆగక అరుపులతో కేకలతో ప్రభువుని పిలుస్తున్నాడు. దేవుడు నిలబడి వెనదిరిగి చూసి అతని దగ్గరికి రప్పిస్తాడు. ఆ గుడ్డివాడిని నా ఎదురు తీసుకురండి అన్నప్పుడు గుడ్డివాడు నా పంట పండింది అనుకుంటాడు. ఆమేన్. చూడు, అప్పుడు దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడు అతన్ని చూసి, ఎందుకయ్యా, ఎందుకు నన్ను పిలిచావు, ఎందుకు ఇంత గొప్ప జన సమూహంలో కేకలేస్తున్నావు, ఇంతమంది జనాల్లో నువ్వు అరిస్తే వినపడుతుందని ఎలా అనుకున్నావు నువ్వు అంటే, అన్నీ వాడికి తెలియదు, వాడికి ఏం కనపడదు కదా, వాడికి ఎంతమంది జనాలు కనపడదు. వాడికి ఒకటే అరుపు, నా స్వరము నా దేవునికి చేరాలి. సాగిపోతున్న యేసు, నడిచిపోతున్న యేసు, నన్ను దాటిపోతున్న నా యేసు నా స్వరం విని నా కొరకు నిలబడాలి అంతే అని దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు ఆ గుడ్డివాడు అంటాడు, అయ్యా నేను చూపు పొందాలనుకుంటున్నానయ్యా, నీ గురించి నేను విన్నాను, నీవు అద్భుతములు చేసేవాడు అని నేను విన్నాను, ఈ సమయంలో నువ్వు నన్ను దాటిపోతే నా జీవితంలో అద్భుతాలు లేక నా బ్రతుకంతా అంధకారంలోనే బ్రతకాల్సి వస్తుంది. ఈ చీకటమయ జీవితంలో నేను జీవించాల్సి వస్తుంది. నేను నీ గురించి విన్నాను, నా జీవితంలో కార్యం జరిగించేసయ్యా అని దేవుని ఎదుట చేతులు జోడించి ప్రాధేయపడతాడు. అప్పుడు దేవుడు అతను చూసి అంటాడు, నీవు స్వస్థత పొందగోరుచున్నావని నమ్ముచున్నావా అని అంటే, నమ్ముచున్నానయ్యా అంటాడు. అయితే నీ నమ్మిక చొప్పున నీ కలుగునుగా కానీ ముట్టినప్పుడు వాడు గుడ్డితనము నుంచి విడిపించబడి ఏ యేసు ప్రభువును చూడాలి అని కేకలు వేశాడో ఆ యేసు ప్రభువును స్పష్టంగా చూడడానికి అవకాశం కలిగింది. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇంతకు యేసు ప్రభుని నిలవబడేటట్లుగా చేసింది ఏంటయ్యా అంటే ఆయన కేకలు కదా, ఆయన అరుపులు. ఈ దినమున మన జీవితంలో, మన బ్రతుకుల్లో ఏ చీకటిలో, ఏ అంధకారంలో ఆగిపోయినా, దిక్కుతోచని గమ్యం తోచని పరిస్థితుల్లో మన జీవితాలు, మన కుటుంబాలు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో మనం చేతులు జోడించుకొని కూర్చొని దాని గురించి ఆలోచించుకుంటూ, నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, ఇక నా బ్రతుకు ఇంకెక్కడే ఇంతటితో అయిపోతుంది అనే ఆలోచనలు మాని మన కొరకు నిలబడాల్సినటువంటి యేసు ప్రభువుని మనం పిలవాలి. ఆమేన్. ఆయన ఉన్నాడు, ఆయన మన మధ్య ఉన్నాడు. యేసు ప్రభు కొరకు మనం కేకలు వేయగలిగితే ఆ గుడ్డివాడి కొరకు నిలబడినట్లుగా మన కొరకు కూడా ఆయన నిలబడి మన జీవితాల వైపు చూడుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చాడు. ఆయన ఈ లోకానికి, ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి కార్యాలు చేశాడు, గొప్ప కార్యాలు చేశాడు. తన ప్రాణమును పెట్టాడు, తన రక్తమును చిందించాడు, మన కొరకై తిరిగి లేచాడు. ఆయన సజీవుడు, ఆయన ఉన్నటువంటి వాడు. ఇదిగో నేను మృతుడినైతిని కానీ యుగ యుగములు సజీవుడినై ఉన్నాను. సజీవుడైన దేవుణ్ణి మనం పిలిస్తే ఆయన మన దగ్గరకు వస్తాడు. ఆమేన్. చనిపోయిన వాడికి అడిగి పోయి ఎంత ఏడిచిన కొంతమంది చనిపోయిన వాడికి అడిగి పోయి ఒరే లేరా, ఒరే లేరా అని చెప్పి కేకలు పెట్టి ఏడుస్తూ ఉంటారు. వాడు లేస్తాడా? లేడు. వాడు సజీవుడు కాదు, వాడు మృతుడు. చనిపోయిన వారు ఏమాత్రం కూడా లేవరు. అయితే మన దేవుని దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేస్తున్నామంటే ఆయన మృతుడు కాదు. కొంతమంది సమాధులకు ప్రార్థన చేస్తారు, సమాధుల్లో మొక్కుతారు, చచ్చిపోయిన వాళ్ళ దగ్గరకు వచ్చి మొక్కుతారు, వాళ్ళకి ఉపయోగం లేదు. అయితే మన దేవుడు మరణమును గెలిచిన మృత్యుంజయుడు. ఆయన మొదటివాడును కడపటివాడును, ఇదిగో యుగ యుగములు సజీవుడునై ఉన్నానంటాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు కూడా నిలవబడి ఆయన ఉన్నాడు.
ఇదిగో యెహోవా మీ యందు కరుణ చూపించవలనని ఆయన నిలుచుండి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఆయన నిలవబడి ఉన్నాడు, సాగిపోవట్లేదు. నిలవబడినటువంటి దేవుడు మన వైపు చూసినట్లుగా మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. ఆ గుడ్డివాడు ప్రార్థించాడు. కొంతమంది చెప్తున్నారు, ఏయ్ ఆపు, నువ్వు ప్రార్థిస్తే ఉపయోగం లేదు అన్నారు. ఇక చాలులే ప్రార్థన చేసింది, ఇంక దేవుడు నీ ప్రార్థన ఎండవు, నీ మొర ఎండవు, నీ పాపాలు, నీ అవిధేయతలు, నీ దుర్మార్గమైనటువంటి మాటలు దేవుడు ఎండవు, నువ్వు చెడిపోయిన వాడివి, నువ్వు ఇలాంటి వాడు, అసలు నీ ప్రార్థన వింటాడా అని రకరకాల మనుషులు మనల్ని మాట్లాడవచ్చు. కానీ మనం అవన్నీ పట్టించుకోకూడదు కదా. గుడ్డోడు ఏం పట్టించుకోలే, కేకలు పెడుతున్నాడు. అలా అంటున్నాడు చూడండి, రెండవ వచనం చూడు. ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు, ఎంతకాలము భక్తిహీనుని ఎడల పక్షపాతము చూపుదురు. భక్తిహీనులను చూసి పక్షపాతం చూపించకూడదు. రే నువ్వు భక్తి లేనోడు రా, అసలు నీ ప్రార్థన దేవుడు వింటాడా అని కొంతమంది పక్షపాతం చూపిస్తారు. ఏదో తమ భక్తుల వలె, తమ నీతిమంతుల వలె మాట్లాడతారు. కానీ భక్తిహీనుడు అయినప్పటికీ సరే దేవుని కార్యాలు జరగాలని ప్రార్థిస్తే దేవుడు వారి కొరకు నిలవబడతాడు. ఈ ఉదయకాల సమయంలో మన కొరకు దేవుడు నిలబడి ఉన్నాడు. మన జీవితంలో కార్యాలు జరుగుతున్నట్లుగా, మన బ్రతుకులు జీవితాలు మార్చబడినట్లుగా మనం ప్రార్థించాలి. అందుకని ఇక్కడ చివరి వచనంలో అంటాడు చూడు, 8వ వచనం, దేవా లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్ని జనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురుగాక. అన్ని జనులందరూ దేవా లెమ్ము, మనం కూడా అనాల్సిన మాట ఇదే, దేవా లెమ్ము అయ్యా, నీ సింహాసనం మీద నుంచి లెమ్ము, మా కొరకు రమ్ము, మా సంఘములో నీ కార్యాలు జరిగించుము, అంధకార సమస్యలు తీసివేయండి. అంటాడు 3వ వచనంలో, పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి. పేదతనంతో, బీదతనముతో, కష్టములో సాగిపోతున్నటువంటి కుటుంబాల్లో ప్రజలు ఉంటే వాళ్ళందరూ కూడా దేవుడు ఏం చేస్తాడంటే న్యాయం తీస్తాడు. కొంతమంది తల్లిదండ్రులు ఉండరు, తల్లిదండ్రులు లేని వారికి ఆయనే తల్లి తండ్రి ఆయనే ఉన్నాడు. మాత్రం శ్రమ కలిగిన వారి దీనులకు ఆయన న్యాయం తీర్చేవాడు ఆయన. ఇది మన సంఘం, మన కుటుంబాలు ఏ శ్రమలు అనుభవిస్తున్నాయి, వీటికి సరైనటువంటి న్యాయం చేసేవాడే మన దేవుడు. ఆయన దీనులకు కృప చూపేవాడు ఆయన. సంఘము లేదా కుటుంబము ఏ శ్రమల గుండా సాగిపోతుంది, మన శ్రమలన్నిటి నుంచి బయటపడేసేది మన దేవుడు ఉన్నాడు. కనుక మన శ్రమలకు కృంగక, శ్రమలకు భయపడక వీటన్నిటి నుంచి విడిపించే దేవుడు ఉన్నాడని మనం ఆయన కానీ కేకలేయగలిగితే ఆయన ఈరోజు నిలవబడి మన వైపు చూస్తుంది గాక, మన పరిస్థితులన్నిటి నుంచి విడిపించను గాక. కానీ దేవా, దరిద్రతతో ఉన్నాం, నిరుపేద స్థితిలో మేమున్నాం, మమ్మల్ని విడిపించు. దరిద్రత అంటే ఏంటి? ఏమి లేనితనం, ఏమి లేకపోవటం, ఏమి లేకపోవటం. ఇంత దరిద్రుడు ఏంట్రా ఈడు, ఇంత దరిద్రుడు అందరూ ఈ పిల్ల అని కొంతమంది మాట్లాడతారు కదా. ఇంత దరిద్రతను కూడా, దరిద్రులను దేవుడు ఏం చేస్తాడంట? దరిద్రుల ఎడల ఆయన దయ చూపించేవాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది దయ చూపించకపోవచ్చు. దరిద్రతను బట్టి దేవుడు దరిద్రులను ఆయన పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే అంటుంది వాక్యం. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు సంఘములో ఏ దరిద్రత ఉంది, మన కుటుంబంలో ఏ దరిద్రత ఉంది, వాటన్నిటి నుంచి విడిపిస్తాడు. అందుకని పరిశుద్ధ గ్రంథం అంటాడు, మనం దరిద్రులమై ఉండగా మనం ధనవంతులు చేయుటకు ఆయన దరిద్రుడై పుట్టాడు. మనం ధనవంతులు చేయుటకు ఆయన దరిద్రుడై పుట్టాడు. ఈ భూమి మీద ఆయన దరిద్రుడిగా పుట్టాడు. అయితే ఆయన నమ్ముకున్న వారు ఎలా ఉండాలంట? ధనవంతులుగా ఉండాలి, గొప్ప ఐశ్వర్యవంతులుగా ఉండాలి, గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి ప్రజల వల్ల ఉండాలనేది దేవుని కోరిక. ఎంత గొప్పగా కనపడ్డారో తెలుసా? ఒకరోజు పేతురు యోహానులు ఒక కుంటోడి కాడికి పోయి నిలబడినప్పుడు ఆయనను చూసినప్పుడు, వాళ్ళని చూసినప్పుడు వాడు అనుకున్నాడంటే, వీళ్ళ యొద్ద బంగారమైనా వెండైనా ఖచ్చితంగా దొరుకుతుంది అంటే దేవుడు వారిని అంత గొప్పగా ఆశీర్వదించినట్టుగా లోకానికి కనబడుతుంది. వారి దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ లోకంలో ఎట్లా కనబడుతున్నారు వాళ్ళు? వెండి బంగారం ఉన్న ప్రజల వలె. వెండి బంగారం ఉంటేనే కాదు దరిద్రత పోయినట్టుగా ధనవంతులని కాదు. మన జీవితంలో ప్రశాంతత కావాలి, ఒక ప్రకాశం కావాలి, ఒక ఆనందం కావాలి, సంతోషం, సమాధానం, నిత్యమైనటువంటి సుఖం. ఇవి వెలపెట్టలేని విలువ కలిగినటువంటి ఆస్తులు ఇవి. ఇవి లేకపోతే ఇవన్నీ ఉండి, కోట్లు ఆస్తులు ఉండి ఇవి లేకపోతే వాడు పరమదరిద్రుడే, అంతే కదా, పరమదరిద్రుడే. వేల కోట్లకు ఆస్తులుండి వాడి జీవితంలో సంతోషం లేకపోతే, వేవేల కోట్ల భవనాలు కలిగి ఉండి, సంపద కలిగి ఉండి వాడి జీవితంలో సమాధానం, సంతోషం, నెమ్మది లేకపోతే వాడు దరిద్రుడితో సమానం. మన కుటుంబాల్లో కూడా అలాంటి పరిస్థితి ఉంటే అది కూడా దరిద్రత లెక్కే. ఇది మన దేవుడు ఆ దరిద్రతలను విడిపించి మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘములలో సమాధానమును, శాంతిని, నెమ్మదిని, నిత్య సుఖముతో కూడుకున్నటువంటి జీవితాన్ని, వెలకట్టలేని గొప్ప సంపదతో కూడుకున్నటువంటి ఈ భాగ్యాలను దేవుడు మన సంఘాల్లో, మన కుటుంబాల్లో దేవుడు దయచేయునుగాక. కనుకంటే ఇవి కోరుకోవాలి. అందుకని దరిద్రులు నిరుపేదలను విడిపించు, విడిపించు ప్రభు. ఏ దరిద్రతతో ఉన్నాం, ఏ పేద స్థితిలో ఉన్నాం, ఈ సంఘం అనేకులకు ఆశ్రయం ఇచ్చేదిగా, ఆదరించే సంఘంగా ఉండాలి.
బీద సంఘంగా ఉండకూడదు కదా. మన దేవుడైన యెహోవా ఐశ్వర్యవంతుడైన శ్రీమంతుడగు దాన్ని జ్యోతిర్మయుడగు దేవుని ద్వారా మీరు సమస్తమును పొందుకోగలుగుతారంటుంది వాక్యం. నా మందిరములో ఆహారము సమృద్ధిగా ఉండాలి, నా మందిరములో మేలుల చేత అనేకులు తృప్తిపరచబడాలనేది దేవుని కోరిక. ఈరోజు మన సంఘం ఆ రీతిగా దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక. సంఘములోని కుటుంబాలు దేవుని మందిరములో ఆహారం సమృద్ధిగా ఉండాలంటే వారు 10వ భాగముల శ్రేష్టార్పణను తీసుకుని రావాలి. మందిరంలో మేలు జరుగుతున్నప్పుడు వారు తీసుకొచ్చిన ప్రతి ఈవి ద్వారా మందిరంలో కార్యాలు, మేలైన కార్యాలు జరుగుతున్నప్పుడు ఆ మేలులో వారి జీవితాల్లో కూడా పొందుకుంటూ ఉంటారు. ఆమేన్. కనుక దేవా లెమ్ము, లేచి మా దగ్గరకు రమ్ము, మా సంఘంలోనికి రమ్ము, మా కుటుంబంలోనికి రమ్ము, మా పరిస్థితులు నిలబడి చూడండి, మేము ప్రార్థన చేస్తున్నామని మనం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క సహాయము ఈ కీర్తనలు 82 ప్రకారం ఆయన దేవుని సమాజములో నిలబడి ఉన్నాడు. ఈరోజు మన సమాజంలో మన పక్షం నిలబడి ఉన్నాడు. మనం ప్రార్థించే ప్రార్థన బట్టి మన జీవితంలో కార్యాలు జరగబోతున్నాయి. ఆ కార్యాలు జరుగునట్లుగా, ఆయన మనం చూసినట్లుగా, ఆయన సరైన న్యాయం, శ్రమ కలిగిన వారికి శ్రమ నుంచి విడిపించటం, దీనులకు ఆయన దయ చూపించటం, దరిద్రులకు ఆయన సహాయం చేయటం, నిరుపేదలకు ఆయన విడిపించటం, ఇవన్నీ మన జీవితంలో జరగాలి. ఇవన్నీ లక్షణాలు, ఇవన్నీ స్వభావాలు, ఈ అనుభవాలు మన జీవితంలో ఉంటే వాటన్నిటి దేవుడు విడిపించును గాక.